Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో ఏపీ ప్రజలకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. పోలింగ్ ముగియడంతో ysr చేయూత, విద్యా దీవేన, ఆసరా అలాగే ఈబీసీ నేస్తం లాంటి పథకాల డబ్బుల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. పోలింగ్ ముగిసిన వెంటనే అంటే ఈ నెల పద్నాలుగు నుంచి డబ్బులు అకౌంట్లో వేసుకోవచ్చని ఎలక్షన్ కమిషనర్ పర్మిషన్ ఇచ్చింది. కానీ రెండు రోజులు గడిచిన ప్రభుత్వం పద్నాలుగు వేల కోట్ల నిధులను విడుదల చేయలేదు. జూన్ నాలుగో తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న విడుదలకు ఈసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ డబ్బులను సోమవారం నుంచి రిలీజ్ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. అయితే ఈ మేరకు అన్ని చర్యలు తీసుకుంటుంది జగన్ సర్కార్ ఫ్రెండ్స్. కాబట్టి ysr చేయూత, ఆసరా, ఈబీసీ నేస్తం, పంట నష్టపరిహారం అన్ని పథకాల డబ్బులను ఈ సోమవారం నుంచి అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. ఏపీ ప్రజల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.